నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. భారతదేశంలో ప్రతి పౌరుడికి దేశం పట్ల ఉన్న భక్తి, త్రివిధ దళాల సైనిక శక్తిని ప్రపంచానికి, శత్రు దేశాలకి చాటి చెప్పిన ప్రతి ఒక్కరికి దేశం రుణపడి ఉంటుందని తిరంగా ర్యాలీలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే ఈశ్వర్రావు అన్నారు.
ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సైనిక త్రివిధ దళాలకు సంఘీభావంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో హర్ ఘర్ తిరంగా ఘనంగా నిర్వహించిన నేపథ్యంలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు, IT మరియు కమ్యూనికేషన్ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం హెడ్ క్వార్టర్లో సూర్య స్కూల్ నుండి సినిమా హాల్ జంక్షన్ వరకు హర్ ఘర్ తిరంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా ఎంపిక చేసిన ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ ల్యాబ్స్ ఏర్పాట్ల ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యాన్ని మరింత పెంపొందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా srikakulam నియోజకవర్గంలోని పలు పాఠశాలల్లో డిజిటల్ ల్యాబ్స్ను ఆయన సోమవారం ప్రారంభించారు.
కేంద్ర విద్యాశాఖ అనుబంధ సంస్థ ఏఐసిటిఈ ఆమోదించిన zero science interactive digital labs ఇప్పుడు srikakulam నియోజకవర్గంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభం కానుంది. ఈ ప్రాజెక్టును ఎమ్మెల్యే గొండు శంకర్ చొరవతో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అనుమతితో అమలు చేయడానికి ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ జిల్లాలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు ఎంతో ఉపయోగకరమన్నారు. విద్యార్థులందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతి విద్యార్థి ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే దృఢ సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తోందన్నారు. ఎడ్జువన్ ఇంటర్నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీరామ్ కుమార్ రామ్దేవ్ మాట్లాడుతూ సుమారు ఐదు సంవత్సరాల పరిశోధన ఫలితంగా విద్యార్థుల్లో గణితం, సైన్స్ పట్ల భయం పోగొట్టి ఆసక్తిని కలిగించేలా ఈ జీరో సైన్స్ ల్యాబ్ను రూపొందించామన్నారు. తమ ప్రయాణంలో మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఒరాకిల్ సంస్థల ప్రోత్సాహం తమకు ఎంతో సహాయపడిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఒప్పంద భాగస్వామి సంస్థ సెర్పాయింట్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అధ్యక్షులు కొత్తకోట సత్యసాయి సంతోష్ కూడా పాల్గొన్నారు.
నలభై ఏళ్లుగా srikakulam పట్టణంలోని చౌదరి సత్యనారాయణ కాలనీలో నివసిస్తున్న తమకు శాశ్వత పట్టాలు ఇప్పించాలని కాలనీ వాసులు గ్రీవెన్స్ లో కలెక్టర్ స్వప్నిల్ దినకర్కి విన్నవించారు. రైతు సంఘం నాయకురాలు తాండ్ర అరుణమ్మ నేతృత్వంలో కాలనీ వాసులు కలెక్టర్ని కలిశారు.
రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి తాండ్ర అరుణ, అధ్యక్షులు పోలా ఈశ్వరరావు తదితరులు సోమవారం srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ను జిల్లా పరిషత్ వద్ద కలిసి srikakulam మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చౌదరి సత్యనారాయణ కాలనీలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి మూడు వందల కుటుంబాల వారు నివసిస్తున్నారని, అయినప్పటికీ ఆ కుటుంబాలు వేటికి కూడా ఇప్పటి వరకు ఇంటి పట్టాలు మంజూరు చేయలేదని అన్నారు. ఈ సమస్యపై అనేక సార్లు అధికారులను కలిసినా ఫలితం కనిపించలేదని వారు ఆవేదన చెందారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించి తమ కుటుంబాల వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని అరుణమ్మ డిమాండ్ చేశారు. అలాగే కాలనీ నుంచి మెయిన్ రోడ్డును కలుపుతూ రోడ్లు నిర్మించాలని, కాలనీలో వాడిన మురుగునీరు పోవటానికి కాలనీ నుంచి పెద్ద కాలువను కలుపుతూ కాలువ నిర్మించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఈ సమస్యపై ఆయనకు మెమరాండం సమర్పించారు. దీనిపై ఎమ్మెల్యే స్పందిస్తూ ఈ సమస్యలను తక్షణం పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు.
పేదల పక్షాన నిలుస్తూ వారి సంక్షేమానికి అహర్నిశలు కృషి చేసిన పార్టీ తెలుగుదేశం మాత్రమేనని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నియోజకవర్గం మినీ మహానాడు జిల్లా పార్టీ కార్యాలయం ఆవరణలో మంగళవారం సందడిగా జరిగింది.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam పట్టణంలోని ఎయిటీ ఫీట్ రోడ్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఒక సువర్ణ అక్షరాలతో గుర్తింపు పొందిందని, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి ఆత్మగౌరవం పెంచే విధంగా పార్టీ పనిచేస్తోందని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నో సంస్కరణలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తోందని, ఇది పేదల పార్టీ అని అన్నారు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకు ఎప్పుడూ సముచిత స్థానం ఉంటుందని, క్రియాశీలక సభ్యత్వాలు కోట్లలో ఉన్నాయని, కార్యకర్తకు అండగా ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం పార్టీ కల్పిస్తుందన్నారు. తెలుగుదేశం పార్టీలో అందరం ఉండడం అది అదృష్టమేనని, పార్టీని నమ్ముకున్న వారికి ఎప్పుడూ వారి పార్టీ అండగా ఉంటుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పనిచేయడం గొప్ప విషయమని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయకత్వం ఎంతో అవసరమన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా మంగళవారం భారీ వర్షాలు కురిశాయి. ఉరుములు పిడుగులతో కురిసిన వర్షం వలన srikakulam నగరంలో కొన్ని ప్రాంతాలు జలమయమయ్యాయి.
srikakulam జిల్లా బలగం బుచ్చిపేటకు చెందిన గేదెల రాజారావు పిడుగుపడి మృతి చెందడం పట్ల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయాలైన కుమారుడు నాగార్జునకు మెరుగైన వైద్య సేవలు అందించాలని రిమ్స్ వైద్యులను మంత్రివర్యులు ఆదేశించారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రానున్న రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. ఉరుములు మెరుపులతో పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని కోరారు.
యోగా ఆంధ్రప్రదేశ్గా ప్రజలందరికీ యోగా సాధన పట్ల చైతన్యం కలిగించేందుకు ప్రభుత్వం నెల రోజుల పాటు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప పరిణామమని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ప్రభుత్వం చేపట్టిన యోగా ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని అరసవిల్లిలో ఆయన బుధవారం ప్రారంభించారు.
గ్రామ స్థాయి నుండి పెద్ద ఎత్తున యోగాలో పాల్గొనాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు. జూన్ ఇరవై ఒకటో తేదీన ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖపట్నం రానున్నారని కలెక్టర్ తెలిపారు. బుధవారం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవాలయంలో కర్టన్ రైజర్ యోగా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున నిర్వహించ తలపెట్టిన యోగా కార్యక్రమం విజయవంతమయ్యే దిశగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు యోగాంధ్ర కార్యక్రమాలు జరుగుతాయని కలెక్టర్ వివరించారు. యోగాంధ్ర కార్యక్రమాలు గ్రామ స్థాయి నుండి జరుగుతాయని, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. బుధవారం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం వద్ద యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. రథసప్తమి వేడుకలను కర్టన్ రైజర్గా దేవస్థానం నుండి ప్రారంభించిన వేడుకలు విజయవంతమైనట్లు వివరించారు. యోగాంధ్ర కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నేటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు గ్రామ, మండల, మున్సిపాలిటీలలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని చెప్పారు. వీరికి ఒక యోగా టీచర్ శిక్షణ ఇస్తారని తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగాపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. క్విట్ ఇండియా, క్విట్ ఆంధ్ర ఉద్యమంలా యోగాను తీసుకువెళ్లాలన్నారు. ప్రతి ఒక్కరూ యోగాంధ్ర వెబ్సైట్లో తమ పేర్లను నమోదు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. ట్రైలర్ ఈ వారం రోజులు జిల్లా స్థాయిలో, వచ్చే వారం రోజులుగా మండల స్థాయిలో, మూడో వారం గ్రామ స్థాయిలో ఉంటాయన్నారు. యోగాపై డిబేట్, వ్యాస రచన తదితర పోటీలు ఉంటాయన్నారు. పర్యాటక ప్రాంతాలు, బీచ్లో యోగా కార్యక్రమం ఏర్పాటుకు ఆలోచన చేస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. అందరూ కుటుంబాలతో ఈ యోగాలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. నేటి నుండి నెల రోజుల పాటు యోగా కార్యక్రమాలు ఉంటాయన్నారు. యోగాపై దృష్టి సారించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏపీలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించ తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. యోగాంధ్ర కార్యక్రమాలు గ్రామ స్థాయి నుండి నిర్వహించడం జరుగుతుందన్నారు. అరసవిల్లి ఉత్సవాల కర్టన్ రైజర్ అరసవిల్లి సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం నుండి ప్రారంభించి విజయవంతం చేసినట్లు చెప్పారు. యోగాంధ్రాన్ని కూడా ఇక్కడ నుండే ప్రారంభిస్తున్నామని ఆయన చెప్పారు. ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. యోగా కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ఆన్లైన్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, R D O K Sai Pratyusha, municipal commissioner P V D V Prasadarao, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అనిత, యోగా టీచర్లు పాండ్రంకి మురళీకృష్ణ, తంగి స్వాతి, ఏ గాయత్రి, రామారావు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రజల శక్తి అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. కార్యకర్తల బలం పార్టీకి ఎల్లప్పుడూ జీవం ఇస్తుందని ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు.
నియోజకవర్గ పరిధిలో గల ఆమదాలవలస పట్టణంలో మినీ మహానాడు బుధవారం ఘనంగా ముగిసింది. కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తెలుగువాడి ఆత్మ గౌరవానికి ప్రతీకగా పుట్టిన పార్టీ, పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించే పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం ప్రతి క్షణం తపించే గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమేనని చెప్పారు. అనంతరం స్వర్గీయ ఎన్టీఆర్ కు సంబంధించిన నందమూరి శతకం పుస్తకాన్ని ఎమ్మెల్యే పియూసీ రాష్ట్ర చైర్మన్ కూన రవికుమార్తో కలిసి రామ్మోహన్ నాయుడు ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కూన రవికుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గొప్ప సంప్రదాయంలో భాగమైన మహానాడు నిర్వహించే ముందుగా మినీ మహానాడు ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యాలను, ఆదర్శాలను ప్రజల్లోకి మరింత ఉత్తేజంతో తీసుకువెళ్లేందుకు మహానాడు, మినీ మహానాడు ఒక ముఖ్యమైన వేదికగా నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర స్థాయి పదవులు అలంకరించిన నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులను సన్మానించారు. కార్యక్రమంలో మాజీ M L C Peerukatla Vishwaprasad, D C C B chairman Sivala Suryam, Markfed state director Anepu Ramakrishna, Kalinga corporation director Tammineni Chandrasekhar, state observer T Chandrasekhar Yadav, Narayanapuram project chairman Sanapala Delhi, మండల అధ్యక్షులు Nookaraju, ex chairperson Geetha Vidyasagar, T D P రాష్ట్ర కార్యదర్శి మొదలవలస రమేష్, మున్సిపాలిటీ టీడీపీ అధ్యక్షులు సంపత్తిరావు మురళి, జిల్లా టీడీపీ ఉపాధ్యక్షుడు నందివాడ గోవిందరావు, బూర్జ మండల అధ్యక్షులు రామ్జీ, సరుబుజ్జిలి మండల అధ్యక్షుడు అంబాళ్ల రాంబాబు, పొందూరు మండల అధ్యక్షుడు చిగిలిపల్లి రామ్మోహన్ రావు, తెలుగు జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని సుజాత, జిల్లా నియోజకవర్గ పరిధిలోని అన్ని హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.